హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. యేసుప్రభు వారు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. అందులో కొన్నింటిని గురించి ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా యోబు గారి జీవితంలో ఏం జరిగిందో చూద్దాం. అతను అన్నీ కోల్పోయాడు. అతని సంపాదన పోయింది. అతని పిల్లలు పోయారు. అతని ఆరోగ్యం కూడా క్షీణించింది. అతని స్నేహితులు కూడా అతనికి వ్యతిరేకంగా మారారు. కానీ వాటన్నిటిలోనూ అతను తన విశ్వాసాన్ని ఎప్పుడూ వదులుకోలేదు. చివరికి దేవుడు యోబు కోల్పోయిన దానికి రెట్టింపు తిరిగి ఇచ్చాడు. మనమందరం కూడా ఆయనకులాగా ఎంతో విశ్వాసంగా జీవించాలి. అలాగే పేతురు, అతను విఫలమయ్యాడు. యేసుని మూడుసార్లు తిరస్కరించాడు. అతని కథ ముగిసిందని అతను అనుకున్నాడు. కానీ యేసు తిరిగి వచ్చాడు పునరుద్ధరించడానికి. అతని వైఫల్యాన్ని సంఘపు పునాదిగా మార్చాడు. అలాగే నయోమి, ఆమె ప్రతిదాన్ని కోల్పోయింది. ఆమె భర్త, కుమారులు చనిపోయారు. ఆమె భవిష్యత్తు శూన్యంగా అనిపించింది. ఆమె దుఃఖంతో ఇంటికి తిరిగి వచ్చింది. ఎందుకంటే ఆమె కథ ముగిసిందని ఆమె అనుకుంది. కానీ దేవుడు ఆమె కథకు ఊహించలేని విధంగా దారులు వేశాడు. వారసత్వాన్ని పుట్టించడానికి ఆరంభంగా మార్చాడు. యోబు నష్టాల్లో మునిగిపోయాడు. పేతురు సిగ్గులో మునిగిపోయాడు. నయోమి దుఃఖంలో మునిగిపోయింది. వాళ్ళందరూ అంతా అయిపోయిందని అనుకున్నారు. కానీ దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారి కథలు మార్చాడు. వారి జీవితాలను పునరుద్ధరించిన అదే దేవుడు ఈరోజు మీ జీవితాన్ని పునరుద్ధరించగల సమర్థుడు. ముందుకు వెళ్లే మార్గము మీకు కనిపించకపోవచ్చు. మిమ్మల్ని మర్చిపోయినట్టే అనిపించవచ్చు. మీరు కోల్పోయిన దానిని దేవుడు చూస్తున్నాడు. మీరు ఎంతకాలం వేచి ఉన్నారో ఆయనకు తెలుసు. దేవుడు విరిగిన కాలాన్ని పునరుద్ధరిస్తాడు మరియు దుఃఖంతో గడుపుతున్న కాలాన్ని ఆనందంతో నింపుతాడు. విశ్వాసంతో స్థిరంగా ఉండు, ఎందుకంటే నీ జీవితంలో దేవుడు చేయబోయే కార్యం సమాధానాలు లేని ఎంతో మందికి ఒక ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తుంది. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును కాక. ఆమెన్. చూశారు కదా ఫ్రెండ్స్, మనందరం దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి జీవించాలి. అలాగే ఆయనపై పూర్తి విశ్వాసం కూడా ఉంచాలి. I hope ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని దేవుని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.